రైతు రుణమాఫీ చేసే బాధ్యత మాది, అన్ని రకాలు చేసే బాధ్యత మాది. తప్పకుండా అసత్య ఆరోపణలు ప్రభుత్వం మీద ఎవరు చేసినా వాళ్ళని కూడా మేము వదిలిపెట్టాము. బీఆర్ఎస్ వాళ్ళైనా బీజేపీ వాళ్ళైనా అద్దు మీరి మాట్లాడినా ఎవరిని ఉపేక్షించేది కాదు. మేము చూస్తూ ఊరుకునే వ్యక్తులం కాదు. తప్పకుండా అప్పటిదప్పుడే మేము ఏం చేయాలో చేసి చూపెడతాం. ఎందుకంటే పనికిరాని ఆరోపణలు చేసుకుంటా ప్రభుత్వాన్ని బదనాం చేస్తామంటే మేము సహించే వాళ్ళం కాదు. తప్పకుండా ఏదైనా సరే మీకు ఏమని చెప్పదలుచుకుంటే మంత్రుల దగ్గరికి వెళ్ళి కలవండి ప్రతిపక్షాలు, లేకపోతే స్థానికంగా మండల స్థాయి లీడర్లు ఉంటే ఎమ్మెల్యే దగ్గర వచ్చి కలవండి, లేకపోతే సీఎం దగ్గర వెళ్ళి కలవండి, ఇంకా ఎవరైనా ప్రతిపక్ష నాయకులు ఉంటే తప్ప పేపర్లు లేదో మీ హైలైట్ కోసమో లేక మీ పెత్తనం కోసం ఏదో మేము రైతుల పక్షాన ఉన్నామని చెప్పడానికో ఏదో చేయడానికి మాత్రం చేస్తే మాత్రం అది పనికిరాదు మా ముంగట. కాబట్టి ఏదేమైనా సరే నేను ప్రతిపక్ష నాయకుల్ని కోరుతున్నా, అదేవిధంగా రైతులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు చెప్పే మాటలు మీరు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షాలు రెచ్చగొట్టడానికి మిమ్మల్ని ఇది చేయడానికి ప్రయత్నం చేస్తారు. మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో విత్తనాలు అందించే బాధ్యత మాది, ఎరువులు కూడా సకాలంలో అందించే బాధ్యత మాదని నిన్న కేటీఆర్ గారు అదేవిధంగా హరీష్ రావు గారు మాట్లాడుతూ ఆదిలాబాద్ జిల్లాలో రైతులపైన లాఠీ చార్జ్ అనే విషయాన్ని ఏదైతే వాళ్ళు ప్రస్తావించారో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వాస్తవంగా కేటీఆర్ లాంటి మనుషులు, హరీష్ రావు లాంటి మనుషులు నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ అవి ఏవి తెలుసుకోకుండా మరి ప్రభుత్వాన్ని బదనాం చేద్దామనే ఆలోచనతోటి ప్రజలందరినీ కూడా పక్కదారి పట్టించే విధంగా మాట్లాడడం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే నిన్న జరిగినటువంటి వారు చెప్పినటువంటి మాటలలో ఏది కూడా నిజం లేదని ఆదిలాబాద్ ఎస్పీ గారు కూడా నిన్న ప్రెస్ మీట్ చెప్పి మరి చెప్పడం అనేది జరిగింది. మేము ఆనాడు చెప్తున్నాం, మీ నుంచి కూడా చెప్తున్నాం, రైతులను రాజు చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. రైతుకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మేము ఇచ్చిన మాట కట్టుబడి మేమున్నాం. రైతు బంధు ఇస్తామని చెప్పినాం. ప్రతి రైతు బంధుకు ప్రతి రైతుకి రైతు బంధు ఇచ్చేసినాం. రైతులకి 500 బోనస్ ఇస్తామని చెప్పినాం. నెక్స్ట్ సీజన్ స్టార్ట్ కాగానే సన్నవడ్లతో పాటు దొడ్డు వడ్లకు కూడా 500 చొప్పున బోనస్ ఇవ్వబోతున్నాం. మరి 2 లక్షల రుణమాఫీ చేయబోతున్నాం. ఈ 4 నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వంలో మరి ఉచిత గ్యాస్ 500 గ్యాస్ సిలిండర్ కావచ్చు, అదేవిధంగా ఫ్రీ కరెంటే కావచ్చు, హెల్త్ ఇన్సూరెన్స్ 10 లక్షలే కావచ్చు, మరి ఇంకోటి
RTC bus.
RTC free బస్సే కావచ్చు, ఇవన్నీ స్టార్ట్ చేసాం. ఇందిరమ్మ ఇళ్ళ ప్రస్తావన కూడా మేము ఆల్రెడీ ఇందిరమ్మ ఇళ్ళను కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. మరి మేము ఇన్ని చేసాం కదా, మరి ఈ 10 సంవత్సరాలలో మీరు ఎంతమందికి ఇల్లు ఇచ్చారు ఒకసారి సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇల్లు ఇవ్వాల్సింది రైతులకే కదా. ఎంతమంది రైతులకు ఇల్లు ఇచ్చారు? ఆ రోజు లక్ష రుణమాఫీ చేస్తామని చెప్పారు, ఎంతమందికి రైతులకి రుణమాఫీ చేశారు? మరి ఉచిత ఎరువులు ఇస్తామని నిజామాబాద్లో మీటింగ్ పెట్టి ఆ రోజు చెప్పడం అనేది జరిగింది. ఎంతమందికి ఉచిత ఎరువులు ఇచ్చారు? మరి ఇవన్నీ ప్రజలందరికీ తెలియవేం కాదు. ప్రజలందరూ మిమ్మల్ని వ్యతిరేకించి వీళ్ళందరూ కూడా ఒకే కుటుంబం, వీళ్ళంతా కూడా దోపిడీ చేయడానికి కుటుంబం అంతా ఉందనే ఆలోచనతోటి మరి ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత దశల వారీగా అభివృద్ధి చేసే క్రమంలో వాళ్ళు చేసిన విమర్శలు అర్థరహితం. ఏదైనా ఉంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడడం, లేకపోతే మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని టార్గెట్ చేసి మాట్లాడడం, లేకపోతే మా భట్టి విక్రమార్క గారిని టార్గెట్ చేసి మాట్లాడడం. మరి మేము ఇంత చేస్తున్న దాన్ని ఏది కూడా ఇది చేస్తుండ్రు అని ఏదైనా ఒకసారైనా కనీసం ప్రోత్సహించినట్టు ఎక్కడైనా మాట్లాడినా చేసిన దాన్ని చేసిందని చెప్పడానికి మీ దగ్గర ఇది కూడా లేదు. ఆనాటి నుంచి మొదలుకుంటే నేటి వరకు కూడా రైతుల్ని పక్కదారి పట్టించడానికి ప్రయత్నం చేస్తుండ్రు. ఆ రోజుల్లో కూడా చాలా రకాలుగా రైతుల్ని కరెంట్ బిల్లుల పేరు మీద, అనేక రకాల పేరు మీద రైతుల్ని హింసించింది మీరు, రైతుల్ని బేడీలు వేసి జైలుకు పంపించింది మీరు. కానీ ఈ ప్రభుత్వంలో ఏ ఒక్క రైతు మీద కూడా లాఠీ చార్జ్ పడనీయం. రైతులందరినీ కూడా ఎరువులే కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతం విత్తనాలే కావచ్చు, పూర్తి స్థాయిలో అందించే బాధ్యత ప్రభుత్వానికి, మాది, దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. మరి ఆదిలాబాద్లో కూడా చాలా వరకు విత్తనాలు వచ్చినాయి. సరే, అందరూ ఒకేసారి మిరుకు దగ్గర రాగానే చాలామంది రైతులు కుప్పకూడంతో మొన్న నిన్న కూడా అక్కడ పోలీసులు సాయంగా పెట్టేసి ఒక క్యూ లైన్లో నిల్చోవాలి, గొడవలయ్యే పరిస్థితి ఉంది ఆలోచనతో పోలీసు సెక్యూరిటీ పెడితే దాన్ని లాఠీ చార్జ్గా చిత్రీకరించి మరి ప్రభుత్వాన్ని బదనాం చేయాలనుకుంటున్నారు. కాబట్టి.